శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. గత కొద్ది కాలంగా మనం ఆధ్యాత్మిక కథనాల్ని ఈ వీడియోల రూపంలో చేస్తున్నాము. ఇవాల్టి అంశము Laya Layamu. మనం తరచుగా ఈ రెండు పదాలను వింటూ ఉంటాం. లయ అంటే ఒక క్రమ పద్ధతిలో నడిచే కదలిక కానివ్వండి, శబ్దం కానివ్వండి, దాన్ని మనం లయ అని అంటాం. ఉదాహరణకు మన శ్వాస, మన నడక, హృదయ స్పందన, కదిలే చక్రం ఏదైనా కానివ్వండి. ఇంకా ఇప్పటి అధునాతన సైన్స్ ప్రకారం చూస్తే విద్యుత్ పౌనఃపున్యం లేక కంప్యూటర్ వేగాన్ని సూచించే పౌనఃపున్యం హెర్జ్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా మనకు అన్నీ లయబద్ధంగానే గోచరిస్తున్నాయి. భౌతికంగా ఇవి అయితే ఇక సంగీతము, నృత్యము, ఈ శాస్త్రాలు పూర్తిగా లయ మీదనే ఆధారపడి ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచం మొత్తం ఒక క్రమ పద్ధతిలో ఉన్నది, అదే లయ ప్రకారంగా ఉన్నది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే లయ లేనిది ఈ జగత్తు లేనే లేదు. మన భూమి మీదనే కాకుండా ఖగోళాన్ని కూడా ఒకసారి పరిశీలిస్తే అంతా లయ ప్రకారమే గోచరిస్తుంది. సూర్య, చంద్ర, నక్షత్ర గతులు కూడా పూర్తిగా లయ ప్రకారంగానే ఉన్నాయి. మనకు తెలుసు, భూమి తన చుట్టూ తాను తిరగటానికి ఒకరోజు పడుతుంది. అది ఒక లయ. ఏ సమయంలో కూడా తన వేగాన్ని మార్చుకోదు. అంటే ఒకసారి సగం రోజు, ఇంకొకసారి రెండు రోజులు, ఇలా ఒకవేళ ఒక్కొక్క రకంగా గనక తిరిగితే భూప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా చంద్రుడు భూమి చుట్టూ ఒక నెల రోజుల పాటు తిరుగుతాడు. చంద్రగతి కూడా అనాదిగా అదే విధంగా ఉంది. అలాగే సూర్యభగవానుడు కూడా ప్రతి గ్రహం, నక్షత్రం పాలపుంతలో ఒక క్రమ వేగంతో సంచరిస్తూ ఉంటాయి. పూర్తి దృశ్యమాన జగత్తు లయ మీదనే ఆధారపడి ఉన్నది. ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. ఒక గ్రహం ఇంకొక గ్రహం తాకకుండా పరిభ్రమించడం కూడా లయ మీదనే ఆధారపడి ఉన్నది. లయ తప్పితే గ్రహగతులు తప్పుతాయి అని వేరే చెప్పనవసరం లేదు. ఒక వీధిలో వెళ్ళే వాహనాలు ఒకే లయలో, అంటే వేటి లయలో అవి వెళుతూ ఉంటాయి. ఎప్పుడైతే లయ మారుతుందో లేక లయ ఆగుతుందో అప్పుడు ప్రమాదాలు జరగటం మనం చూస్తూ ఉంటాము. ఒక మనిషి వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు అనుకోండి, అంటే అతని ప్రతి అడుగు కూడా లయబద్ధంగానే వేస్తూ ఉన్నాడని అర్థం. ఒకవేళ అతను అలా కాకుండా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వేయాలన్నా వేయలేడు. తన వేగాన్ని మారిస్తే పర్యవసానంగా లయ మారుతుంది, కానీ లయ మాత్రం ఉంటుంది. వేగంగా ప్రయాణిస్తే వేగవంతమైన లయ ఉంటుంది, నిదానంగా ప్రయాణిస్తే తక్కువ వేగవంతమైన లయ ఉంటుంది, కానీ లయ మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. మనిషి జీవితం మొత్తం ఒక లయబద్ధంగానే కొనసాగుతుంది, పుట్టినప్పటి నుండి చరమదశ వరకు. లయబద్ధంగా ఉండటమే ఒక నటన. అదే ఈశ్వరుడు సృష్టించిన నాట్యం. అందుకే ఈశ్వరుని నటరాజు అనే పేరు కూడా ఉన్నది. ఆ పరమేశ్వరుడు రచించిన నాటకంలో ప్రతిదీ ఒక పాత్ర పోషిస్తూ ఉంటుంది. మనుషుల పాత్ర మనుషులది, పశుపక్షాదుల పాత్ర పశుపక్షాదులది. కొన్ని నిర్జీవులు, కొన్ని సజీవులు. జీవంతో ఉండటం ఉండకపోవటం కూడా ఆ పరమేశ్వరుడి లీలలో భాగమే. విషయం ప్రతి సాధకుడు తెలుసుకోవాలి.
లయ అంటే ఏమిటో కాదు, లయం అంటే లయ ఆగిపోవటమే లయ. సాధారణంగా మనం నిత్యం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం, అంటే అది లయ. కొంత సమయం తర్వాత ఆ పని ఆగిపోతుంది, అంటే లయ ఆగిపోయింది, అదే లయం. ఎందుకంటే అప్పుడు ఆ పని లేదు. నీవు హైదరాబాద్ నుండి కాశీ ప్రయాణం చేయాలని రైలు ఎక్కావు, రైలు కదిలింది అంటే లయ మొదలైంది. కొంతకాలం తర్వాత నీ రైలు కాశీని చేరుకుంది, అంటే అప్పటిదాకా రైలుకు ఉన్న లయ ఆగిపోయింది, అంటే లయ లయంగా నిశ్చలంగా మారింది అని అర్థం. ప్రతి మనిషి శ్వాస కూడా ఒక లయ. ఏదో ఒకరోజు ఆ లయ ఆగిపోతుంది, అంటే లయం అవుతుంది. దాని అర్థమే జీవన చివరి ఘట్టం. లయను లయాన్ని రెండింటిని శాసించేవాడు పరమేశ్వరుడు ఒక్కడే. ఈ విషయం మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే లయకారుని స్వరూపాన్ని మనం తెలుసుకోగలుగుతామో అప్పుడే మనకు మనసులో ఒక భావన కలుగుతుంది. అదేమిటంటే మనలను కాపాడేవాడు, రక్షించేవాడు, కరుణించేవాడు, మోక్షసిద్ధిని ఇచ్చేవాడు పరమేశ్వరుడు తప్ప వేరొకడు కాదని. నిత్యం శివాలయంలో మనకు లయాలయం రెండు దృగ్గోచరం అవుతూ ఉంటాయి. మన మహర్షులు మనకు ప్రతి క్షణం మనం ఎలా మసులుకోవాలి, ఎలాంటి ఆలోచనలు చేస్తే మనం జన్మరాహిత్యాన్ని పొందగలం అనే విషయాన్ని అనుక్షణం గుర్తు చేస్తూ ఉన్నాయి ఉన్నారు. శివాలయంలో పరమశివుని లింగం మీద ఒక్కొక్క చుక్కగా ధారాపాత్ర నుండి జలం పాడ పడటం మనం చూస్తూ ఉంటాం. ఆ జలపాత్రలో నీరు ఒక రోజో లేక కొన్ని గంటల్లో పడి ఖాళీ అయిపోతుంది. అదేవిధంగా మానవ జీవితంలోని కాలం కూడా ఒక్కొక్క క్షణం కరిగిపోయి కాలిపోయి చివరికి ఖాళీ అయిపోతుంది. అంటే అక్కడ అతని కాలం ఆగిపోతుంది. కాబట్టి కాలం చాలా విలువైనది అని గమనించాలి. ఈ దృగ్గోచరాన్ని మనందరికీ స్పష్టంగా చెప్పడం కోసమే శివాలయం లోపల నీటి పాత్ర పెట్టడం జరుగుతుంది అని మనం అందరం అనుకోవాలి. మరి కాలాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలంటే, ఎలాగైతే పాత్రలోని నీరు చుక్క చుక్కగా పరమేశ్వరుని అభిషేకాన్ని చేయటానికి ఉపయోగపడుతున్నదో అదేవిధంగా మన మనస్సు ప్రతి క్షణం ఆ దేవదేవుని అంటే ఆ పరమేశ్వరుని పాదాల మీదనే ఉండి నిత్యం ఆయనతోటి సంబంధం కలిగి ఆయననే పట్టుకొని ఉంటే అప్పుడే మనకు ఆయన కరుణా కటాక్షం కలుగుతాయి. శివుడు బాహ్యంలోనే కాదు, మన హృదయాంతరాళాల్లో కూడా నిక్షిప్తమై ఉన్నాడు. ఈ సత్యాన్ని తెలుసుకొని మన హృదయేశ్వరుణ్ణి నిత్యం అనుక్షణం తలుస్తూ కొలుస్తూ ఉంటే తప్పకుండా కైవల్యం లభిస్తుంది. అది ఎలా అంటే, నేను తీసుకునే శ్వాస అజపాజపంగా భావించి నిత్యం అజపాజపం చేయాలి. అంటే రోజు మొత్తం నేను జపంలోనే ఉన్నాననే భావంలో ఉండటం. నేను స్నానం చేస్తున్నాను అంటే శివునికి అభిషేకం చేస్తున్నాననే భావంలో ఉండాలి. నేను మలమూత్ర విసర్జన చేస్తున్నాను అంటే శివుని వద్ద మాలిన్యాన్ని తొలగిస్తున్నాను అనే భావంలో ఉండాలి. నేను మాట్లాడుతున్నాను అంటే శివుడు మాట్లాడుతున్నాడు అనే భావన. ఇలా నా పూర్తి దైనందిక జీవితం శివునిదే కానీ నాది కాదు అనే భావనలో సాధకుడు ఉంటే నిత్య కైవల్యమే. ఆ స్థితి మనం చెప్పుకునే అంత సులభం కాదు. కఠోర దీక్ష, అకుంఠిత పరిశ్రమ ఉంటే మాత్రమే సాధ్యమవుతుంది. కానీ అసాధ్యం మాత్రం అస్సలు కాదు. కృషితో నాస్తి దుర్భిక్షం. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.
ప్రతిరోజు చేసుకునే వీడియోలో భాగంగా ఈ వీడియో చేశాము. సాధకులకి ఈ వీడియో నచ్చితే దీన్ని షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి, దీని యొక్క గంట బెల్లు నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరం సాధన చేద్దాం, పరమేశ్వరుడి సన్నిధిని చేరటానికి ప్రయత్నం చేద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. ప్రేక్షక దేవుళ్ళకి విశ్రా నమస్కారం.